Hello everyone, welcome back to our channel. Very good morning అండి. ఈరోజు మార్నింగ్ అయితే లేచామన్నట్టు 4:30కి అట్లా. చలి అయితే చాలా చంపేస్తుంది. అసలు ఎంత చలి ఉంది అంటే, ఈరోజు స్పెషల్ ఏంటంటే మాస శివరాత్రి కదా, స్వామివారికి అంటే శివుడికి అయితే అభిషేకము మళ్ళీ కళ్యాణం అయితే జరిపిస్తున్నాము. అందుకే మార్నింగే లేచి ఇలా రెడీ అయిపోయాము. అభిషేకం అని అంటేనే మనకు కంపల్సరీ బ్రహ్మముహూర్తంలో చేయాలి కాబట్టి అలా మేమైతే మార్నింగే బయలుదేరామన్నట్టు. పాపం రేయాన్షన్ లేపనీకే నాకు అసలు మనసు ఒప్పలేదు. కానీ ఇక kartikamasam ఎండింగ్కి వచ్చేస్తుంది కదా, ఒకసారైనా అభిషేకం చేయించుద్దాము అన్నట్టు అలా అనుకున్నాము.
ఇది ఆరెంజ్ కూడా ఓఫాకే, అన్నీ ఓఫాకే. Okay okay.
చూడండి అసలు పాపం అనిపించింది. మార్నింగే లేచి అలా స్నానం చేస్తే వెళ్తుంటే ఇలా గట్టిగా పట్టేసుకున్నాడు. చాలా చలి ఉందండి, మెయిన్ చల్లగా గాలి అలా ఉందన్నట్టు. అందుకే అతను అలా రెడీ అయ్యి అలా సైలెంట్గా కూర్చున్నాడు. మామూలుగా ఓం నమః శివాయ అనే పదాన్ని ఓఫా ఓఫా అని అంటాడు అన్నట్టు, క్లారిటీగా తనకు అనరాదు. అలా మేము మార్నింగే అభిషేకానికి అయితే వెళ్ళాము. అప్పటికి 6:30 కూడా అవుతుంది కరెక్ట్గా. ఈరోజు మాస శివరాత్రి కాబట్టి మనకు 12 వరకు అయితే అభిషేకాలు అయితే చేస్తారు. కానీ మాకు మళ్ళీ కళ్యాణం ఉందని మార్నింగే అభిషేకానికి అయితే వచ్చాము. అక్కడ ఇలా అభిషేకం అయిపోయాక అక్కడ స్వామివారిని రెడీ చేస్తారు కాబట్టి మమ్మల్ని అలా బయటకైతే పంపించేస్తే ఇలా ధ్వజస్తంభం దగ్గరనైతే దీపాలు అయితే పెట్టాను. మామూలుగా kartikamasam లో నేను ఎప్పుడూ కార్తీక స్నానాలు చేసేదాన్ని. కనీసం పౌర్ణమి కంటే ముందు ఒక 5 డేస్ అన్నా చేసుకునేదాన్ని. ఈ సంవత్సరము అదే కుదరలేదు. మళ్ళీ ఏదైనా నది స్నానానికి అలా ఎటన్నా టూర్కి అలా వెళ్ళే వాళ్ళము, అది కూడా కుదరలేదు. అందుకే ఆ దేవుడు సాయం ఈరోజు ఇలా అభిషేకము కళ్యాణం అయితే చేపించాడేమో అని మేము అలా అనుకున్నాం. ఇక అంటే మేము అలా సాటిస్ఫాక్షన్ అలా అయ్యామన్నట్టు. ఎలాగో మార్నింగ్ వచ్చాము కాబట్టి ఇలా దీపాలు అయితే మార్నింగ్ టైంలో అలా ముట్టించాము. రేయాన్ష్ కూడా కొంచెము వెచ్చవెచ్చగా అనిపించింది, కొంచెం కొంచెం హుషారైండు. అయినా తను కొంచెము అలసిపోయిండు అన్నట్టు. పొద్దున్నే లేపి రెడీ చేయడము పిల్లలకి ఎంత ఇబ్బంది కదా. కానీ నాకు ఒకటి ఈరోజు గుర్తొచ్చింది అన్నట్టు, రేయాన్ష్ మేము అలా లేపి తీసుకెళ్తుంటే చిన్నప్పుడు మా మమ్మీ మా డాడీ kartikamasam మొత్తము కార్తీక స్నానాలు చేసేవాళ్ళు. ఆ టైంలో నన్ను మా అక్కయ్యని అలా లేపి స్నానాలు చల్లనీళ్ళతోటే చేపించి అలా గుడికైతే మమ్మల్ని తీసుకెళ్లే వాళ్ళు. నిజంగా అప్పుడు అలా మనకి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ మన పేరెంట్స్ మనకి ఏవి నేర్పిస్తారో నిజంగా మనకు జీవితంలో ఏదో ఒక టైము మనకు కంపల్సరీ అవి ఎదురవుతాయి. అలాంటప్పుడు మనం కూడా మన పిల్లలకి ఆటోమేటిక్గా అవి అలవాటు చేస్తాము అని అన్నట్టు అనిపించింది. అంటే పేరెంట్స్ నుంచి నేర్చుకున్న కంపల్సరీ మనకు జీవితంలో ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది అనేది అయితే నాకు అర్థమైంది. ఈరోజు రేయాన్షిని చూస్తే అలాగే అనిపించింది. ఇప్పుడు ఇబ్బంది అనిపించినా కానీ తర్వాత తనకు అలవాటు అయిపోతుంది. ఇలా ఏదో ఒక టైంలో అన్నా కానీ తను చేయనీకి కూడా సిద్ధపడతాడు అన్నట్టుగా అలా నాకైతే ఆ రోజు సంగతి అయితే గుర్తొచ్చింది అన్నట్టు. చూడండి, చాలా మంది మార్నింగే వచ్చి ఇలా దీపాలు అయితే ముట్టించారు. మెయిన్ kartikamasam చేసేవాళ్ళు నెలంతా మంచి చేస్తారు, చేయని వాళ్ళు కొందరు. నేనైతే పౌర్ణమి వరకు అలా చేసేదాన్ని, కుదరకపోతే 5 డేస్ అన్నా అలా పెట్టుకునేదాన్ని అన్నట్టు. కానీ చేసేవాళ్ళు మాత్రం మాసం అంతా చేస్తారు అన్నట్టుగా అలా అనిపిస్తుంది. ఇక్కడ అయిపోయాక ఆంజనేయ స్వామి దగ్గర మళ్ళీ నవగ్రహాల దగ్గరనైతే రేయాంశల దీపాలు అయితే ముట్టించారు. తర్వాత ఇక్కడ అంతా అయిపోయాకనైతే అక్కడ స్వామివారిని రెడీ అయిపోయాకనైతే మమ్మల్ని లోపలికి అలా పంపించైతే ఇలా మొక్కిపిచ్చారు అన్నట్టు. చాలా బాగా జరిగింది మార్నింగ్ టైంలో అభిషేకం అయితే. ఇప్పుడు చాలా రోజుల కిందట చేయించుకున్నాం మేము కూడా, మళ్ళీ ఇప్పుడు కుదిరింది అన్నట్టు. అలా తెలియకుండానే కొన్ని రోజులు అనేది పెరిగిపోతూ ఉంటాయి. తర్వాత ఇక్కడ నాగదేవతల దగ్గరనైతే రేయాన్ష్ అలా దీపాలు రేయాన్ష్ తోటి అలా ముట్టించేసి కొద్దిసేపు అలా ప్రసాదం అయితే తీసుకొని అక్కడ కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేశాము. ఎందుకంటే రేయాన్ష్ని కూడా మళ్ళీ స్కూల్కి పంపించాలి అన్నట్టుగా అనిపించింది. మాతో పాటు మళ్ళీ కళ్యాణంలో కూర్చుంటే తనకి ఇబ్బంది అవుతుంది. అదే స్కూల్కి పంపించినా కానీ కొంచెం తను స్కూల్ పిల్లలతోటి కూడా ఉంటారు అన్నట్టుగా అనిపించింది. అలా మొత్తానికి ఇక్కడ అయిపోయాక అలా కూర్చున్నాము. చూడండి ఇక్కడ శివుణ్ణి పార్వతిని అలా రెడీ చేస్తున్నారు. మళ్ళీ కళ్యాణానికి వచ్చిన వాళ్ళకైతే అన్నదానం ఉంటది కాబట్టి అలా వంటలు అయితే చేస్తున్నారు అన్నట్టు. ఈ గుళ్ళో ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, మళ్ళీ నాగదేవతలు ఇలాంటివి అయితే అన్నీ ఉన్నాయి అన్నట్టు. కొద్దిసేపు అలా కూర్చుండి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. మాకు ఈ గుడి అనేది చాలా దగ్గరలో ఉంది, ఇంటి పక్కనే ఉంటది కాబట్టి.
అలా చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టేసి రేయన్స్కి బాక్స్ అయితే పెట్టేసుకొని తననైతే స్కూల్కి పంపించాము. ఎందుకంటే మాతో పాటు ఉంటే తనకి ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా అలా అనిపించింది. ఎలాగో కళ్యాణం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా తీసుకొని వచ్చి అక్కడనే అన్నదానం టైంకు వస్తాడు కదా అన్నట్టుగా అలా అనుకున్నాం అన్నట్టు. అందుకే ఈరోజు కళ్యాణం కాబట్టి నేను ఇలా వైట్ సారీ అయితే తీసుకున్నాను. ఇది ఆంజనేయ స్వామి ప్రాణ ప్రతిష్ఠ రోజు తీసుకున్న శారీ అన్నట్టు. అలా రెడీ అయిపోయి అయితే కళ్యాణానికి అయితే వెళ్ళాము. మెయిన్ ఇక్కడ ఏంటంటే కళ్యాణం మేము శివపార్వతులది ఎప్పుడు చేయించలేదండి. మొన్ననే మేము రీసెంట్గా అనుకున్నాం అన్నట్టు మేమిద్దరము. అసలు రాముని కళ్యాణము, కృష్ణుని కళ్యాణము, వెంకటేశ్వర స్వామి కళ్యాణము అలా అన్నీ చేయించాము. శివపార్వతులది ఇంతవరకు చేయించలేదు అని మా నోటి నుంచి అనుకున్నామో లేదో ఆ శివుడు తదస్తు అన్నట్టున్నారు. అనుకున్న ఒక 3-4 డేస్కి ఇలా కళ్యాణం అయితే మాతో జరిపించారన్నట్టు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈరోజు మాస శివరాత్రి కదా. ఇక్కడ స్వామివారికి అయితే కన్యాదానం చేయిస్తున్నారు. అలా చేయించినప్పుడు భక్తులతోటి అయితే అలా కన్యాదానం చేయించారు. ఇక్కడ కళ్యాణం ఎంత అయిపోయాకనైతే అమ్మవారికి అలా తలంబ్రాలు అయితే అందరితోటి అలా వేయించారు. మేము కూడా అలా తలంబ్రాలు అయితే వేయించి తర్వాత అమ్మవారికి కూడా ఒడిబియ్యం తీసుకెళ్ళాను అన్నట్టు. కళ్యాణం జరిపిస్తున్నాం కదా, ఒడిబియ్యం కూడా పోద్దామని.
చివరిగానైతే ఇక్కడ కళ్యాణము, ఓడి బియ్యము, హారతి అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ స్వామివారిని రెడీ చేసేటప్పుడు కూడా లోపల శివుణ్ణి కూడా అలా రెడీ చేశారు. అభిషేకాలు కూడా మధ్యాహ్నం వరకు అయిపోయాయి కాబట్టి అలా రెడీ చేశారు. చివరిగా కళ్యాణం అయిపోయాక ఇలా భోజనాలు అయితే స్టార్ట్ అయినాయి. ఆలోపు రేయాన్స్ని కూడా తీసుకొని డైరెక్ట్ టెంపుల్కి తీసుకొని వచ్చాము. చాలా రోజుల తర్వాత అసలు అన్నదానము తింటున్నాను. అసలు ఈ టైంలో అన్నదానము తినడం అయితే నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది నిజంగా. ఎందుకంటే ఎప్పుడు మనం చేసుకున్నదే మనకు పోదు కదా. అలాంటి టైంలో అన్నదానం అలా పెడుతుంటే తింటే కడుపు నిండా తిన్నాను. రేయాన్ష్ అయితే స్కూల్ నుంచి వచ్చాడు. తనకు కూడా అలా భోజనం అయితే చేయించి చివరిగా ఇంటికి వెళ్ళిపోయి అయితే రెస్ట్ తీసుకున్నాము. ఈరోజు ఇలా అయితే మేము కళ్యాణం అయితే జరిపించామండి. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.